అన్నా దయచేసి కోర్టులకు ఎవరు రాకూడదు, కోర్టు అన్నా ఎవరైనా కోర్టులకు రాకూడదు, సహకరించాలా? ఈ యొక్క సీనియర్స్ విభాగంలో ధ్యానం మొదటి జత మొదటి ఘట్టమైనటువంటి శ్రీ బలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామారావు గారు గార్లదిన్నె గ్రామం మండలం గార్లదిన్నె జిల్లా అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అన్న మీరు ఎన్నికల వారు కొద్దిగా సహకరించాలా?
వెనుక ఎవరు ఉండొద్దు. ఈరోజు
ఒకసారి అందరూ గట్టిగా చెప్పట్లు.
మరి ఈరోజు ఈ పోటీలకు ఆర్థిక సహకారం అందించినటువంటి దాతలందరూ కూడా స్టేజ్ పైకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
రైతు సోదరులారా,
గౌని చెన్నారెడ్డి గారు మరియు గౌని మాధవరెడ్డి గారు,
మీరు చాలా చక్కగా ఉన్నారు. ఒకసారి అందరూ గట్టిగా చెప్పట్లు.
బాల లక్ష్మయ్య గారు, రోగ్లమాన్ తిరుపతి గారు, కౌకుంట్ల ఆంజనేయులు మరియు బోయపల్లి కృష్ణయ్య గారు, పసుల రాములు గారి కుమారులు అందరూ కూడా స్టేజ్ పైకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అక్కడ ఎవరు ఉండకన్నా.
ఈ యొక్క సీనియర్స్ విభాగంలో డ్రాలో మొదటి జత మొదటి ఘట్టమైనటువంటి శ్రీ బలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె గంగాధర గారు గార్లదిన్నె గ్రామం గార్లదిన్నె మండలం అనంతపురం జిల్లా వారి ఎమ్మెల్యే మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి రౌండ్. ఒకసారి అందరూ గట్టిగా చెప్పట్లు. అన్న మీరు కొద్దిగా వెనక్కి పోవాలన్నా ప్లీజ్ సహకరించాలా? అన్నా కొద్దిగా పోవాలన్నా, మీరు కొద్దిగా వెనక్కి పోవాలా? గౌరవ శాసనసభ్యులు వేదిక అలంకరించారు, దయచేసి వారికి కొద్దిగా కనిపించారు, కొద్దిగా వెనక్కి వెళ్ళాలి అందరూ మీరు. రైతు సోదరులారా, మీరు చాలా చక్కగా ఉన్నారు.
గౌని మాధవరెడ్డి అన్న ఎక్కడున్న స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. మాల లక్ష్మయ్య గారు కూడా స్టేజ్ దగ్గరికి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఒకసారి అందరూ గట్టిగా చెప్పట్లు.
అదేవిధంగా బోయపల్లి కృష్ణ గారు స్టేజ్ దగ్గరికి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా రోక్లమోహన్ రాములు గారు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఒక్క బాలయ్య గారు కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
కేక! ఒకసారి అందరూ గట్టిగా చెప్పండి మరి.
అన్న ఇట్లారా ఇంటికి
రెండవ నంబర్ బయలుదేరావాలా ఎం గోపాలకృష్ణ గారు?
పట్టన్న పట్టు పట్టు
ఆహా! కేక!
అన్న అట్లరా అన్న.
రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి అనగా 400 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మీరు వెళ్ళే రౌండ్ మూడవ రౌండ్. మరి రైతు సోదరులారా, నవ తెలంగాణ రైతు ముద్దు బిడ్డలారా, మీరు చాలా సప్పగా ఉన్నారు. ఒకసారి గట్టిగా చెప్పట్లు, విజిల్లు, ఈలలు, కేక కావాలి మరి. కేక!
బండలాగుడు పోటీల మొదటి దాత గవిని మాధవరెడ్డి గారు, అదేవిధంగా రెండవ దాత సంయుక్తంగా ఇచ్చినటువంటి బోయపల్లి కృష్ణయ్య గారు మరియు కౌకుంట్ల నారాయణ గారు స్టేజ్ దగ్గరికి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అట్లే మాల లక్ష్మణ గారు కూడా స్టేజ్ దగ్గరికి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా బొక్క బాలయ్య గారు కూడా మద్నాపూర్ మార్కెట్ డైరెక్టర్ బొక్క బాలయ్య గారు కూడా స్టేజ్ దగ్గరికి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా రోక్లోమన్ రాములు గారు కూడా స్టేజ్ దగ్గరికి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అన్న అట్లెక్కు, ఆడెక్కు, అవతలెక్కను, ఆడెక్కు, ఆడెక్కు, అవతల. మరియు కన్సోలేషన్ దాత అయినటువంటి పశ్ల రాములు గారు కూడా స్టేజ్ దగ్గరికి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఈ రోజు బయలుదేరావాలగా బండలాగుడు పోటీలకు ముఖ్య అతిథిగా చేసినటువంటి మన దేవరకద్ర శాసనసభ్యులు అన్న మధుసూదన్ రెడ్డి అన్న గారికి గ్రామ ప్రజలందరి తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. అదేవిధంగా అన్న మన అరవింద్ రెడ్డి అన్న గారికి, అదేవిధంగా నాగిరెడ్డి గారికి, మరియు విజయమోహన్ రెడ్డి గారికి, విజయమోహన్ మన శెట్టి శేఖర్ గారికి, జగదీష్ అన్న గారికి, మరియు గ్రామ పెద్ద అయినటువంటి రాఘవేంద్ర రెడ్డి గారు, గవిని చిన్నారెడ్డి అన్న గారు, అదేవిధంగా గవిని మాధవరెడ్డి గారికి, మరియు బొక్క బాలయ్య గారికి, మాల లక్ష్మణ గారికి, మరియు అందరికీ పేరు పేరు నమస్కరిస్తూ
సీన్ ఆడున్నాడు.
అన్నా కుర్చీలు ఎక్కడ ఆయన నిలబెట్టింది.
బ్రాహ్మణ రెండవ నెంబర్ బయలుదేరారు ఎం గోపాలకృష్ణ గారు. కేకలేయాలా? హా, హా. ఆ, ఆ. బ్రాహ్మణ రెండవ నెంబర్ బయలుదేరారు ఎం గోపాలకృష్ణ గారు. పెద్దనగర గ్రామం, మండలం చిన్నమావి, జిల్లా వనపర్తిల వారు బయలుదేరాలా అనా సీనా ఒక సింపతి కేకలేయాలా? హా, హా. ఒకసారి అందరూ గట్టిగా చెప్పట్లు వదిలేసి. రెండవ నెంబర్ బయలుదేరాలా, మూడవ నెంబర్ రెడీ ఉండాలా?
ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి జి మధుసూదన్ రెడ్డి గారికి గ్రామం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటాం. ఎందుకంటే గత దాదాపు ఒక 15 సంవత్సరాల నుంచి పదవిలో లేకున్నా కూడా ఎవరికి ఏ అవసరం వచ్చినా కూడా నేనున్నానంటూ ఆర్థిక సహకారం చేస్తూ ఇప్పుడు అందరి అభిమానంతో మన దేవరకద్ర ఎమ్మెల్యే గెలుపొంది మన గ్రామానికి వచ్చేశారు.
మూడవ రౌండ్ పూర్తయ్యేసరికి 600 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మీరు వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్. మరి
దయచేసి ఎంతో వెనక్కి జరగనమ్మా. అలా అలా జతేసుకుని ఆయన ఆ ఎద్దులు తినడానికి వస్తలేదు.
రెండవ నెంబర్ బయలుదేరాలా, మూడవ నెంబర్ రెడీ ఉండాలా?
అన్న వెనక్కి జరగండి.
ఆహా! కేకా కేకా ఆహా! ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు వదిలేసేయాలి. చప్పట్లు వేయాలి వేయాలి. రెండవ నెంబర్ బయలుదేరాలా, మూడవ నెంబర్ రెడీ ఉండాలా?
మన గ్రామంలో గత 4 రోజుల నుంచి వివిధ కార్యక్రమాలు ఎంతో ఘనంగా జరుపుకుంటున్నాం. మొదటి రోజు రథసప్తమి సందర్భంగా దాదాపుగా 100 మంది జంటలతో మహా సుదర్శన యాగ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాం. ఆ రోజు స్వామివారి కళ్యాణోత్సవం, రాత్రి రథోత్సవ కార్యక్రమాలు నిర్వహించుకున్నాం. రెండవ రోజు ఉద్దాల మహోత్సవం సందర్భంగా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా స్థాయి కబడ్డీ పోటీలు, దేవరకద్ర నియోజకవర్గ స్థాయి వాలీబాల్ పోటీలు నిర్వహించుకున్నాం. మూడవ రోజు నిన్న ట్రాక్టర్ రివర్స్ గేర్ పోటీలు కూడా నిర్వహించుకోవడం, స్వామివారి శిఖరోత్సవం, ఈ రోజు బండలాగుడు పోటీలు, వివిధ కార్యక్రమాలు ఎంతో ఘనంగా నిర్వహించుకున్నాం. ఈ కార్యక్రమాలన్నింటికీ ఆర్థికంగా సహకరించినటువంటి ప్రతి దాతకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి 800 ఫీట్ల దూరాన్ని 10 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకున్నారు.
న్యూసా?
లైవ్ కాదు, నార్మలే.
నాలుగవ రౌండ్ 800 ఫీట్ల దూరాన్ని
లైవ్ కాదండి.
లైవ్ కాదా?
10 నిమిషాల 10 సెకండ్లు పూర్తి
దేంట్లో వేస్తారు మరి ఇది?
Sai Pooja Rythu channel YouTube ఛానలే కాకపోతే లైవ్ అతను ఇస్తున్నాడని చెప్పి నేను ఆగిపోయాను.
చేసుకున్నారు. మీరు వెళ్ళే రౌండ్ 10వ రౌండ్, ఐదవ రౌండ్ మరి. వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్ మరి.
న్యూస్ ఛానల్ ఎవరిది లేదా? న్యూస్ ఛానల్ ఎవరిది లేదా ఇందులో?
న్యూస్ ఛానల్ ఎవరిది లేదండి, అన్ని యూట్యూబ్ ఛానల్.
అని యూట్యూబ్ ఛానలే.
ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మన ప్రియతమ నేత దేవరకద్ర శాసనసభ్యులు జిఎంఆర్ గారికి గ్రామం తరఫున సాదరంగా ఆహ్వానం పలుకుతూ, అన్న గురించి ఎంత చెప్పినా తక్కువనే. ఎందుకంటే గత చాలా సంవత్సరాలుగా పదవిలో లేకపోయినా అందరికీ ఏ ఆపద వచ్చినా నేను ఉన్నానంటూ అందరికీ అన్ని విధాలుగా ఆర్థిక సహకారం చేస్తూ ఈరోజు ఆ చెన్నకేశవ స్వామి అనుగ్రహంతో మన దేవరకద్రకు శాసనసభ్యులై మన గ్రామానికి ఎమ్మెల్యే హోదాలో రావడం జరిగింది. మరి అదేవిధంగా
డ్రాలో రెండవ నెంబర్ బయలుదేరి రావాలి. ఎం గోపాలకృష్ణ గారు, ఎం గోపాలకృష్ణ గారు డ్రాలో రెండవ నెంబర్ బయలుదేరి రావాలా?
ఎవరికి ఏ ఆపద వచ్చినా నేనున్నానంటూ వాళ్ళు వీళ్ళు అనకుండా అందరూ నా వాళ్ళే అంటూ అందరికీ వెన్నంటూ ఉండే మన జిఎంఆర్ గారికి గ్రామ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఆహా! డ్రాలో రెండవ నెంబర్ బయలుదేరి రావాలన్నా ఎం గోపాలకృష్ణ గారు. కాడు విడవక ముందే కాడు బయట రెడీగా ఉండాలా మీరు?
జాతర సందర్భంగా మన గ్రామంలో నిర్వహించుకున్నటువంటి ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా స్థాయి కబడ్డీ పోటీలు కూడా ఫైనల్ మ్యాచ్ మరికొద్దిసేపట్లో ప్రారంభం కాబోతుంది. మూలమల్ల వర్సెస్ రాచాల ఈ రెండు టీములు ఫైనల్ మ్యాచ్ ఆడుతున్నాయి మరికొద్దిసేపట్లో. గత 2 రోజులుగా నిర్వహించుకున్నటువంటి కబడ్డీ పోటీలు తుది అంకానికి చేరాయి.
రెండవ నెంబర్ బయలుదేరి రావాలా? మూడవ నెంబర్ రెడీగా ఉండాలి ఎం గోపాలకృష్ణ గారు.
మరి అదేవిధంగా గత 4 రోజుల నుంచి మన జాతరలో జరుగుతున్నటువంటి అన్ని కార్యక్రమాలు కూడా రక్షణగా వచ్చినటువంటి పోలీస్ శాఖ వారికి కూడా గ్రామం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటాం. ఎందుకంటే రథోత్సవం రోజు రాత్రి 2 గంటల వరకు ఇక్కడే ఉన్నారు. ఉద్దాలోత్సవం రోజు నిన్న ప్రతిరోజు మన జాతరకి వచ్చి ఎలాంటి గొడవలు జరగకుండా రక్షణ చూపినటువంటి పోలీస్ శాఖ వారికి కూడా గ్రామం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
రెండవ నంబర్ బయలుదేరాలన్నా. ఎం గోపాలకృష్ణ గారు, పెద్దబోగల గ్రామం, చిన్నంబావి మండలం వారు బయలుదేరావాల రెండవ నంబర్గా. ఏక రైతు సంబరాల మొదటి బహుమతిగా 60,000 రూపాయలు, రెండో బహుమతిగా 50,000 రూపాయలు, మూడో బహుమతిగా 40,000 రూపాయలు, నాలుగో బహుమతి 30,000 రూపాయలు, ఐదో బహుమతి 20,000 రూపాయలు. బహుమతి రాని ప్రతి జత కూడా కన్సలేషన్ బహుమతిగా. ఓకే.
ఓ అన్నా, ఎందుకు ఆ కట్టెలు పట్టుకొని ఎందుకు మాట్లాడుతున్నారు?
నా రెండవ నంబర్ బయలుదేరావాలా ఎం గోపాలకృష్ణ గారు. సమయం మీకు ఆఖరి 5 నిమిషాలు మాత్రమే.
అన్న, ఆ గుంజలు కింద పడుతున్నాయి.
సమయం ఆఖరి 5 నిమిషాలు మాత్రమేనా?
వెలిగి జరగండి, అవతల గుంజలు కింద పడుతున్నాయి, జరగండి. అవతల గుంజలు పడ్డాయి, జరగండి. అన్నా, ఇక్కడనే వచ్చాక గుంజలు కింద పడుతున్నాయి జరగండి, వెనక్కి జరగండి, జరగండి, వెనక్కి జరగండి. కానీ వెనక్కి పోండి. పాండి ఎక్కడ కాదు, ఈడికి వచ్చిన అది టైం అయిపోయింది. ఎందుకు చేసిన
రెండవ నెంబర్ బయలుదేరావాలా ఎం గోపాలకృష్ణ గారు.
కొంచెం వెనక్కి జరగండి. తాడు ఇడిచి కొంచెం వెనక్కి జరగండి. తాడు ఇక్కడ ఉంచకండి.
కేకలేయాలా? ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు రిజల్ట్ రావాలి. ఐదవ రౌండ్ పూర్తయ్యేసరికి 1000 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 2 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. వీరికి ఇంకా 4 నిమిషాల 50 సెకండ్ల సమయం ఉండగానే పోటీ నుంచి విరమించుకున్నారు. ఈ యొక్క సీనియర్స్ విభాగంలో డ్రాలో మొదటి జత మొదటి ఘట్టమైనటువంటి శ్రీ బలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామానుజులు గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత. వారికి ఇంకా 4 నిమిషాల 50 సెకండ్ల సమయం ఉండగానే పోటీ నుంచి విరమించుకున్నారు. వారు లాగిన మొత్తము దూరము 1000 అడుగుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. అరే ట్రాక్టర్ వాళ్ళనా?